నేచర్ను ఎవరే కానీ డిస్టర్బ్ చేయకూడదు. ఒకవేళ నేచర్ని డిస్టర్బ్ చేస్తే ఆ నేచర్ నుంచి వచ్చే పరిణామాలని ఈ మానవ జాతి అనేది ఖచ్చితంగా తట్టుకోలేదన్నమాట. సో ఈ నేచర్ని మనం ఏ విధంగా అయితే నష్టపరుస్తున్నామో అదే రీతిలో నేచర్ కూడా మానవ జాతిని మనకు తెలియకుండానే నష్టపరుస్తుందన్నమాట. సో ఒక సమస్య బెంగళూరుకి ఆల్రెడీ మనం చూస్తున్నాము, అదేంటంటే నీటి సమస్య. నీటి సమస్యకి సొల్యూషన్ దొరకముందనే ఇప్పుడు బెంగళూరులో ఇంకో కొత్త సమస్య స్టార్ట్ అయిందనమాట. అదేంటంటే కలరా కేసులు బెంగళూరులో మల్లేశ్వరం అనే ఒక ప్లేస్లో ఆల్రెడీ నమోదు చేసి ట్రేస్ చేశారు ఈ బీబీఎంపీ వాళ్ళు. సో ఎక్కడైతే నేచర్ని డిస్టర్బ్ చేస్తామో ఆ నేచర్ నుంచి వచ్చే ఇంపాక్ట్ కూడా చాలా తీవ్ర పరిణామాలతో కూడుకొని ఉంటుంది అని చెప్పడానికి ఇది ఒక ఎగ్జాంపుల్స్ అనమాట. సో ఒకప్పుడు చూస్తే బెంగళూరులో ఇంత జనాభా ఉండేది కాదు. ఇప్పుడు రోజు రోజుకి పెరుగుతున్న జనాభా కారణంగా ఒక మంచి గాలిని కానివ్వండి, మంచి నీరుని కానివ్వండి, మంచి ఆహారాన్ని కానీ తీసుకునే పరిస్థితుల్లో లేము. ఒక అభివృద్ధి పేరుతో కానివ్వండి, లేకపోతే ఈ కార్పొరేట్ చేసే ఒక పనుల వల్ల కానివ్వండి, ఎక్కడైనా కానీ నేచర్కి ఖచ్చితంగా డిస్టర్బ్ అనేది కలుగుతుందన్నమాట. సో కాబట్టి ఈ నేచర్ని ఎక్కడైతే మనం డిస్టర్బ్ చేస్తామో వాటి నుంచి వచ్చే పరిణామాలు కూడా ఖచ్చితంగా ఈ మానవ జాతి అనేది అనుభవించి తీరాల్సి ఉంటుందన్నమాట. సో బెంగళూరులో ఈ నీటి ఎద్దడి కారణంగా శుభ్రమైన నీరు ఎక్కడే కానీ జనాలకు అందే పరిస్థితి లేదనమాట. ఎక్కడో చోట కలుషితం అనేది జరుగుతూనే ఉందన్నమాట. సో మెయిన్ ఈ కలరా గురించి మాట్లాడుకుంటే ఈ కలరా అనేది నీటి ద్వారా వ్యాపించే ఒక వ్యాధి అనమాట. సో ఈ కలరా వలన జనాలు ప్రేగులో నుంచి స్టార్ట్ అయ్యి అది ఒక బ్యాక్టీరియా ఫామ్ అయ్యేసి ఫైనల్గా కలరా లాగా అవుట్కమ్ చూపిస్తుంది అనమాట. సో ఈ కలరాని మనం కంట్రోల్ చేయాలంటే మెయిన్ మనం శుభ్రమైన నీటిని తాగాలి. మనుషులు చాలా నీట్గా ఉంటేనే ఈ కలరాని అయితే కంట్రోల్ చేస్తాం. సోపులతో చేతులు కడుక్కోవడం కానివ్వండి, స్నానాలు చేయడం కానివ్వండి, ఇవన్నీ పాటిస్తే, మెయిన్ శుభ్రమైన నీటిని తాగితే, కాచుకొని వడగట్టిన నీటిని తాగితే ఈ కలరాని అరికట్టవచ్చు అనేసి డాక్టర్లు అయితే చెప్తున్నారనమాట. సో బెంగళూరులో ఆల్రెడీ నీటి సమస్య ఉండగానే ఈ కొత్త సమస్య స్టార్ట్ అయింది. సో ఈ సమస్యకి సొల్యూషన్ వచ్చేసి మనం హాట్ వాటర్ తాగి శుభ్రంగా ఉంటే ఈ కలరా వ్యాధులు అనేటివి మన దగ్గరికి రావన్నమాట. సో బెంగళూరు సమస్యల నుంచి ఎప్పుడు బయటపడుతుందో చూడాలి.